ప్రస్తుతం కోట శ్రీనివాసరావు గారి ఆరోగ్య పరిస్థితిపై అందరిలో చర్చే చర్చ. ఇటీవల ప్రొడ్యూసర్ మరియు comedian బండ్ల గణేష్ గారు ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారిని కలిసి ఆయనతో దిగిన ఒక ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే ఆ ఫోటో చూసిన వారు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఎందుకంటే ఫోటోలో కోటా గారు ఒళ్ళంతా పుండ్లతో, కుడికాలిలో బొటనవేలు తొలగించి బ్యాండేజ్ వేసిన దుస్థితిలో కనిపించారు. సో దీంతో కోట శ్రీనివాసరావు గారు ఒక వెలుగు వెలిగిన నటుడు. విలన్గా, కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా దాదాపు 800 సినిమాలకు పైగా నటించిన ఆయన పరిస్థితి ఇంతటి దుస్థితికి ఎలా దారితీసింది అనే ప్రశ్న అందరిలో కలుగుతోంది. కోట్లాది ఆస్తిని సంపాదించిన వ్యక్తి ఈరోజు ఇలా మారిపోవడం నిజంగా బాధాకరం. ఇంతకీ కోట శ్రీనివాసరావు గారి ఆరోగ్య పరిస్థితి ఇంత దిగజారడానికి కారణం ఏంటి? ఆయన కుమారుడు మృతి చెందడానికి నిజంగా ఎవరి తప్పు? తన కొడుకు చనిపోయిన తీరులో చూసి కోట గారు ఎలా స్పందించారు? ఆ దేవుడు పిల్లల విషయంలో ఆయనపై ఎలా అన్యాయం చేశారు? కోటా గారి అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి? డాక్టర్ కావాలన్న కోరికతో ఆయన ఎప్పుడు కెమెరా ముందుకు ఎలా వచ్చారు? ఈ అన్ని విషయాలను కోట శ్రీనివాసరావు గారి జీవితంలో వెలుగు చీకట్లు తెలుసుకునే ప్రయత్నంలో మనం ఈ వీడియో చూసేద్దాం. తెలుగు సినీ ప్రపంచంలో విలన్గా, కామెడీ ఆర్టిస్ట్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అందరినీ మెప్పించిన నటుడు కోట శ్రీనివాసరావు గారు 1942 జూలై 10న విజయవాడలో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి డాక్టర్ సీతారామాంజనేయులు గారు ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేశారు. కోట గారికి నరసింహారావు అనే అన్నయ్య, శంకర్రావు అనే తమ్ముడు, అలాగే నలుగురు సోదరీమణులు ఉన్నారు. అయితే కోట శ్రీనివాసరావు గారు తండ్రి కోరిక ప్రకారం డాక్టర్ కావాలని చెన్నైకి వెళ్ళిన ఆయన మనసు మాత్రం నటన వైపే ఉంది. సెలవుల్లో ఇంటికి వచ్చి అన్నయ్య నాటక ప్రదర్శన చూసినప్పుడు ప్రేక్షకుల చప్పట్లను చూసి తనలో నటన పట్ల ఉన్న ప్రేమ మళ్లీ జ్వలించింది. ఎంబీబీఎస్ చదవలేనని నిశ్చయించి బీకాం పూర్తి చేస్తూ నాటకాల్లో పాల్గొనడం ప్రారంభించారు. బ్యాంకులో ఉద్యోగం చేస్తున్న సమయంలో కూడా రవీంద్ర భారతిలో నాటకాలు వేస్తూ నటనపై పట్టుదల చూపించారు. అప్పుడే కోటా గారి ప్రతిభను గుర్తించిన దర్శకుడు క్రాంతి కుమార్ గారు ఆయనకు ప్రాణం ఖరీదు అనే సినిమాలో అవకాశం ఇచ్చారు. అదే సినిమాతో చిరంజీవి కూడా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. తర్వాత టి కృష్ణ గారి ప్రతిఘటన సినిమా ద్వారా కోటా గారికి విలన్ పాత్రలు వెలుగులోకి వచ్చాయి. జంధ్యాల గారి ఆహనా పెళ్ళంట సినిమాతో కామెడీ నటుడిగా సంచలనాన్ని సృష్టించారు. ఆ తర్వాత ఆ స్థాయిలో ఆఫర్లు రావడంతో కోటా గారు బ్యాంక్ ఉద్యోగానికి రాజీనామా చేసి పూర్తిగా సినిమాల్లో స్థిరపడిపోయారు. కోటా గారు తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, మలయాళ భాషల్లో మొత్తం 800కి పైగా సినిమాల్లో నటించారు. రాజకీయాల్లో కూడా అడుగుపెట్టి 1999లో బీజేపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ వివాదాల నేపథ్యంలో కొద్ది కాలానికే రాజకీయం వదిలేశారు. అయితే జీవితంలో అతిపెద్ద దెబ్బ ఆయన కుమారుడు ప్రసాద్ హఠాత్ మరణం. గాయంపు సినిమాలు చనిపోయే సీన్లో నటించలేనంతగా అతనిపై ప్రేమ.
2010లో బైక్ యాక్సిడెంట్లో ప్రసాద్ చనిపోవడంతో కోట గారు తీవ్ర మానసిక వేదనకు లోనై మద్యం దారిలో నడక ప్రారంభించారు. ఆ అలవాటు వల్ల కిడ్నీ సమస్యలు వచ్చాయి. అంతేకాకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన వయసు పెరగడంతో పాటు ఆయనకు డయాబెటీస్ వల్ల గ్యాంగ్రీన్ అయ్యి కుడికాలి వేలు తీసివేయాల్సి వచ్చింది. ప్రస్తుతం ఆయన శరీరంపై పుండ్లు రావడం వల్ల పూర్తిగా ఇంటికే పరిమితమయ్యారు. అయినా ఆయన నటనకు ఎప్పటికీ గుర్తింపు ఉంది. 9 నంది అవార్డులు, 2 సైమా అవార్డులు, 2015లో పద్మశ్రీ, ఇవన్నీ ఆయన ప్రతిభకు నిదర్శనాలు. సినిమాలతో పాటు రియల్ ఎస్టేట్లో కూడా మంచి సంపాదన చేశారు. ఈరోజు ఆయనకు దాదాపు 500 కోట్ల ఆస్తులున్నాయని సమాచారం. ఇది కోట శ్రీనివాసరావు గారి అసలు జీవితం. మీరు ఆయన నిజంగా అభిమాని అయితే ఈ వీడియోకి మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన స్టోరీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.